ఏపీలో ఇవాల్టి నుంచి అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి రాబోతున్నాయి. పేద మధ్యతరగతి వర్గాలతో పాటు కూలీలు, నిరుద్యోగులు, వివిధ పనులపై వచ్చిన వారి కడుపు నింపేందుకు సిద్ధమయ్యాయి. సో తొలి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేస్తుండగా ఒక్కొక్క క్యాంటీన్ అభివృద్ధికి ఎనిమిది లక్షల నుంచి పదకొండు లక్షల రూపాయలు మంజూరు చేసింది ప్రభుత్వము. ప్రస్తుతం గుడివాడ, కృష్ణా జిల్లా గుడివాడలో ఈ అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించేందుకు ఏపీ సీఎం చంద్రబాబు సతీ సమేతంగా అక్కడికి చేరుకున్న దృశ్యాల్ని లైవ్లో మనం చూస్తున్నాం. ఏపీలో కూటమి సర్కారు ప్రారంభించే అన్నా క్యాంటీన్లకు సీఎం సతీమణి భువనేశ్వరి అండగా నిలిచారు. క్యాంటీన్ల నిర్వహణ కోసం తన వంతుగా ఆమె కోటి రూపాయల విరాళం ఇచ్చారు. పేదలు ఆకలితో బాధపడొద్దనేదే తన తాపత్రయంగా చెప్తున్నారు భువనేశ్వరి. సో ఈ అన్నా క్యాంటీన్ల నిర్వహణను ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది ఏపీ ప్రభుత్వము. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల మూడు క్యాంటీన్లను ఏర్పాటు చేయాలని ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. సో ఇప్పటి వరకు నూట ఎనభై క్యాంటీన్లు ఆల్రెడీ సిద్ధం చేసేసింది. సో మరికొద్ది రోజుల్లో మిగతా క్యాంటీన్లకు కూడా ఏర్పాటు చేయడానికి రెడీ అవుతోంది. సో విదిన్ ఫ్యూ మినిట్స్ మరికొద్ది సేపట్లోనే గుడివాడలో సీఎం చంద్రబాబు అన్నా క్యాంటీన్ని ప్రారంభిస్తారు. రేపు మిగిలిన తొంభై తొమ్మిది క్యాంటీన్లు ఆయా ప్రాంతాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు నియోజకవర్గాల్లో ప్రారంభిస్తారు. సో గుడివాడ అన్నా క్యాంటీన్ని ప్రారంభిస్తున్న దృశ్యాలను లైవ్లో మనం చూస్తున్నాం.
పథకాన్ని పునః ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ లో ఆకలి అన్న పదం వినపడకూడదు అనే మహోన్నత లక్ష్యంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ పునః ప్రారంభోత్సవం చేశారు. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందిద్దాం. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన ఈ రోజున మరి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారు.
ఇది ఎక్కడ ఈ బోర్డు ఎక్కడ పెడతారు? సో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాముతో కలిసి సతీ సమేతంగా ఏపీ సీఎం చంద్రబాబు పాల్గొన్న దృశ్యాలవి. సో లాంఛనంగా ఓపెనింగ్ కార్యక్రమాన్ని ఏపీ సీఎం చంద్రబాబు రిమోట్ నొక్కి ఆ శిలాఫలకాన్ని ఓపెన్ చేసి అక్కడి నుంచి క్యాంటీన్ లోపలికి వస్తున్న దృశ్యాలను చూస్తున్నాము. క్యాంటీన్ దగ్గర క్యాష్ కౌంటర్ దగ్గర స్థానిక ఎమ్మెల్యే ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న దృశ్యాలని చూస్తున్నాము. సో అక్కడ ఈవెన్ ఆ ఐదు రూపాయలకే ఈ భోజనం పెడుతూ ఉన్న ఐదు రూపాయల భోజనాన్ని సైతము స్కాన్ చేసి తీసుకునేలాగా ప్రతి చోట క్యాష్ ట్రాన్సాక్షనే కాకుండా మిగిలిన అన్ని యాప్స్ ద్వారా కూడా అక్కడ ఈ ఏర్పాటు చేశారు. సో రిబ్బన్ కట్ చేసి అన్నా క్యాంటీన్ లోపలికి వెళుతున్న దృశ్యాలు. సో రిబ్బన్ కటింగ్ కార్యక్రమాన్ని చూస్తున్నాము. ఆహార పదార్థాల తయారీ, సరఫరా బాధ్యతల్ని ఇస్కాన్ హరే రామ హరే కృష్ణ మూమెంట్కి ఇచ్చారు. అది కూడా టెండర్లలో ఇస్కాన్ ఈ బాధ్యతల్ని దక్కించుకుంది. సో సతీ సమేతంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు కృష్ణా జిల్లా గుడివాడలో ఉన్న అన్నా క్యాంటీన్కి వచ్చారు A P C M Chandrababu. Ribbon cut చేసి లాంఛనంగా అన్నా క్యాంటీన్ లోపలికి అడుగు పెడుతున్న దృశ్యాలవి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అన్నా క్యాంటీన్లు ఇలానే నడిచాయి. సో అప్పుడు ఆ రోజు కూడా అన్నా క్యాంటీన్లను ప్రారంభించినప్పుడు ఏపీ సీఎం చంద్రబాబు అక్కడ క్యాంటీన్కి వచ్చి దాన్ని ప్రారంభించి అక్కడ అన్నీ పరిశీలించి ఆ తర్వాత అన్నా క్యాంటీన్ ఫుడ్ని టేస్ట్ చేసి ఆ తర్వాత క్యాంటీన్లను రన్ చేశారు. So properly organised and maintained Anna క్యాంటీన్ని మనం చూస్తున్నాము. సో అక్కడ ఈవెన్ ఏమేమి మెనూ ఉంటుంది, వాటి ప్రైస్ ఎంత, ఇవన్నీ కూడా చాలా చక్కగా అక్కడ ఏర్పాటు చేశారు. సో అవన్నీ కూడా పరిశీలిస్తున్నారు. ఇస్కాన్ హరే కృష్ణ మూమెంట్ ఇస్కాన్ ప్రతినిధులను కూడా అక్కడ మనం చూస్తున్నాము. ఇస్కాన్కి ఆల్రెడీ అక్షయ పాత్ర ద్వారా మంచి పేరుంది ఫుడ్ డిస్ట్రిబ్యూషన్లో. ఈ నేపథ్యంలో ఇస్కాన్ ఈ టెండర్లను దక్కించుకుంది. సో వాళ్లే శుచిగా ఈ అన్నా క్యాంటీన్లో భోజనాలను వండి వడ్డించే బాధ్యతని తీసుకున్నారు. సో ఇస్కాన్ ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన సందర్భాన్ని చూస్తున్నాము. మూడు పూట్ల బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు కూడా, అలాగే మూడు కూడా ఫైవ్ ఫైవ్ రూపీస్లోనే పేదలకు అందించాలన్న ఉద్దేశంతో ఈ అన్నా క్యాంటీన్ కాన్సెప్ట్ని తీసుకొచ్చారు.
ఇక్కడి నుంచి ఓకే కమ్.
మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి పది గంటల వరకు బ్రేక్ఫాస్ట్ ఇస్తారు.
అవుట్ సైడ్ పోయి రావాలా?
మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ నుంచి త్రీ వరకు లంచ్ ఇస్తారు.
అటు అటు సైడ్ పోయి రావాలా?
ఈవినింగ్ సెవెన్ నుంచి నైన్ ఓ క్లాక్ వరకు డిన్నర్ని సర్వ్ చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రెండు వందల మూడు అన్న క్యాంటీన్లను ప్రారంభించాలని తలపెట్టారు. సో ఆల్రెడీ ఒక నూట ఎనభై అన్న క్యాంటీన్లు ఉన్నాయి. సో వాటిని మళ్ళీ తిరిగి రీమోడల్ చేసి మంచి వాతావరణంలో, క్లీన్ అండ్ నీట్గా ఉన్న వాతావరణంలో, అలాగే ఎక్కువ మంది ప్రజోపయోగంగా ఉన్న ప్రాంతాల్లోనే ఈ అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేశారు.
సో ఈరోజు లాంఛనంగా ఏపీ సీఎం తిరిగి అన్నా క్యాంటీన్లను పునరుద్ధరిస్తున్నారు. రేపు ఇంకొక తొంభై తొమ్మిది అంటే మొదటి దశలో వంద అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తున్నారు. స్లోలీ మిగిలిన ఇంకొక నూట మూడు అన్నా క్యాంటీన్లను కూడా తొందరలోనే ఓపెన్ చేయబోతున్నారు. ఈరోజు కృష్ణా జిల్లా గుడివాడలో ఆయన అన్నా క్యాంటీన్ని ప్రారంభించి సో ఫస్ట్ టైం ఆయన ఫుడ్ని సర్వ్ చేస్తున్నారు.